జీవీఎంసీ అరవై ఐదో వార్డు పరిధి వాంబే కాలనీ కొండపై కొలువు తీరిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం పురస్కరించుకొని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారికి పంచామృత అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజలు జరిపించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ దొడ్డి రమణ, ధర్మకర్త మంత్రి మంజులతో పాటు ఇతర కమిటీ సభ్యులు మాట్లాడుతూ స్వామివారి జన్మ నక్షత్రం నాడు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు భక్తులచే స్వయంగా స్వామివారికి పంచామృత అభిషేకాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి సూర్య మహేష్ బాబు దంపతులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. స్వామివారికి పంచామృత అభిషేకాలతో పాటు వివిధ రకాల పళ్ల రసాలు, కుంకుమ పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి భక్తులకు భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మిత్తిని అప్పలరెడ్డి, కొవిరి సత్యారావు, పెంటకోట రాజు, గొరుసు రామలక్ష్మి, వేణుగోపాలరావు పాల్గొన్నారు.
వైకుంఠ వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేత స్వామి ఇక్కడ వెలసి ఉన్నారు. పవిత్రమైనటువంటి పరమపదమైనటువంటి వాసుదేవుడు ఇక్కడ ఉన్నాడు. కాబట్టి భక్తులందరూ దర్శించుకొని పునీతులు అవ్వాలని, వారి వారి కోరికలు నివేదించుకొని వారి కోరికలు మొక్కులు తీర్చుకోవాలని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పవర పవిత్రమైన రోజుగా స్వామివారికి నెలకొకసారి స్వామివారి జన్మ నక్షత్రం వస్తూ ఉంటుంది, శ్రవణ నక్షత్రం. ప్రతి నెలకొకసారి స్వామివారికి పంచామృత అభిషేకం ఈ యొక్క ఆలయంలో స్వామిని ప్రతిష్ఠింప చేసిన దగ్గర నుంచి కూడా మరి ఈ యొక్క జన్మ నక్షత్రాన్ని పంచామృత అభిషేకం నిర్వహించడం, ఈ పంచామృత అభిషేకంలో కూర్చున్న భక్తులకి తీర్థప్రసాదాలు, మహా అన్నప్రసాదన కార్యక్రమం కూడా ఈ ఆలయం దగ్గర స్వామిని ప్రతిష్ఠింప చేసిన దగ్గర నుంచి కూడా ఆనవాయితీగా వస్తుంది.
ఈరోజు మహా అభిషేకం అంటే పంచామృత అభిషేకం నిర్వహించి ప్రతి నెల కూడా శ్రావణ నక్షత్రం రోజు అభిషేకం జరిగి చాలా మంది భక్తులు వర్షం ఎలా చేస్తారో అడిగారు. స్వామి చూసుకుంటారని చెప్పుకొని చూసారు. ఎంత వర్షం ఉన్నా ఈరోజు అన్నదాన సమయంలో ఎర్రజల్లు పెట్టిందంటే స్వామి కరుణ కటాక్షం అందరికీ ఉండాలి. కులపతి రాజు గారి సంబంధం ఆలయ అభివృద్ధిలో ప్రతి ఒక్కరు సహకరించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ ఆలయ అభివృద్ధిలో ప్రతి ఒక్క రూపాయి నుంచి లక్ష విరాళాలు ఇచ్చి అందరూ కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలి. నిండి నూరు ఆరి సౌభాగ్యం ఉండాలి. పరిసర ప్రాంత ప్రజలు అందరూ బాగోవాలి, అందులో మనందరం బాగోవాలని చెప్పి సేవకులు ప్రత్యేకంగా ఆలయ సేవకులు కూడా ఈరోజు ఇంత వర్షంలో కూడా వచ్చి ఈ వారంలో నాలుగు సార్లు వచ్చిన, మొన్న శనివారం వచ్చింది, మొన్న బుధవారం ఏకాదశి, మళ్ళీ నిన్న శనివారం, మళ్ళీ ఈరోజు స్వామి సేవకులు కూడా ఎంతో అభివృద్ధి ఎంతో వాళ్ళకి అభినందించాలి.